దులీప్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో రుతురాజ్ గైక్వాడ్ జట్టు బోణి కొట్టింది. అనంతపురం వేదికగా టీమిండియా డీతో జరిగిన మ్యాచ్లో ఇండియా సి నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. అయితే మరొక వైపు ఇండియా ఏ జట్టుతో జరుగుతున్న మ్యాచ్లో ఇండియా బి పై చేయి సాధిస్తుంది. మూడు రోజుల ఆట ముగిసే సమయానికి ఆరు వికెట్లు కోల్పోయి నూట యాభై పరుగులు చేసింది. టీమ్ ఇండి టీమ్ ఇండియా ఏ కంటే రెండు వందల నలభై పరుగుల ఆధిక్యంలో నిలిచింది. రిషబ్ పంత్ అరవై ఒక్క పరుగులతో నలభై ఏడు బంత్ నలభై ఏడు బంతుల్లోనే అరవై ఒక్క పరుగులు చేశాడు. తొమ్మిది ఫోర్లు రెండు సిక్స్లతో ఊత ఊచకోత కోస్తే సర్ఫరాజ్ ఖాన్ ఏమీ తక్కువ తినలేదు. ముప్పై ఆరు బంతుల్లో ఏడు ఫోర్లు ఒక సిక్సర్తో రాణించాడు. ఒక ఓవర్లో ఏకంగా ఐదు బౌండరీలు బాది సర్ఫరాజ్ ఖాన్ అదరగొట్టేశాడు. యశస్వి జైస్వాల్ తొమ్మిది, అభిమన్యు ఈశ్వరన్ నాలుగు, ముషీర్ ఖాన్ డకౌట్తో నితీష్ రాణా పంతొమ్మిది పరుగులతో నిరాశపరచగా మూడో రోజు ఆట ఆఖరి ఓవర్లో నితీష్ వికెట్ చేజార్చుకోగా ప్రస్తుత క్రీజ్లో ముగిసే సమయానికి ఆ సుందర్ మాత్రమే నాట్అవుట్గా నిలిచాడనమాట. అయితే ఇరవై రెండు పరుగులకే మూడు కీలకమైన వికెట్లు కోల్పోయిన స్థితిలో కష్టాల్లో నిలిచిన జట్టును పంత్తో కలిసి సర్ఫరాజ్ ఖాన్ ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. మూడో వికెట్కు వీరిద్దరూ కలిసి డెబ్బై రెండు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. సర్ఫరాజ్ ఖాన్ విరుచుకుపడడంతో వీరిద్దరూ ఇరవై తొమ్మిది బంతుల్లోనే అర్ధశతకపు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే నమోదు ఇక ఆకాష్ దీప్ వేసిన పదో ఓవర్లో సర్ఫరాజ్ ఖాన్ వరుస బౌండరీలతో హోరెత్తిచ్చేశాడు. తొలి బంతి మినహా మిగిలిన బంతులన్నీ కూడా ఫోర్ బాది ఇరవై పరుగులు పిండుకున్నాడు. Gully, cover, square leg, mid off, third man దిశగా వరుసగా ఐదు బౌండరీలు బాది ఒక్కసారి ఆ ఆటను మలుపు తిప్పాడు. ఇండియా బి మొదటి ఇన్నింగ్స్లో మూడు వందల ఇరవై ఒక్క పరుగులు చేయగా ముషీర్ ఖాన్ నూట ఎనభై ఒక్క పరుగుల భారీ శతకం బాదాడు. దాదాపుగా డబల్ సెంచరీ సమానమైన ఇన్నింగ్స్తో అదరగొట్టేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.